తమ్ముడు ఏం కాదా చూడు తమ్మునికి నేను అంటే ఎంత ప్రేమరా అన్నా అన్నా నడుస్తా ఉన్నాడు.
అన్నా అన్నా అన్నా
మరి గాయమే తల మీద కొడితే అరవడా?
చూసుకోలేదురా.
నువ్వు చూసే కొట్టుంటావులే, నాకు తెలుసు.
ఇది హాస్పిటల్ ఏంటి? ఈ కూటమి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం. ఇక్కడ ఒక సెలైన్ బాడీ లేదు, అసలు డాక్టర్స్ లేరు, ఏం జరుగుతా ఉంది?
అన్న, ఇంతకుముందు డాక్టర్లను బయటికి పంపించి సెలైన్ ఇంకా సెలైన్ స్టాండ్ మీ కూడా తీశాడన్నా. ఎందుకన్నా పాత సామాన్లకు అమ్మేస్తాడా?
పేషెంట్ పేషెంట్ ఎలా ఉండు, ఏదో పేరెంట్స్ మీటింగ్లో టీచర్స్ కంప్లైంట్ ఇచ్చినట్టు ఏంటా ఇది? ఈ Chandrababu వాళ్ళే ఈరోజు తొక్కిసలాట్లో బలయ్యాడు.
ప్రభుత్వం కాదన్న దీనికి కారణం, మేమే టోకన్ల కోసం తొందరపడి ఆ గుంపులోకి వెళ్ళాం.
ఈ తొక్కిసలాట ఏమో కానీ ఈ ప్రభుత్వాన్ని తొక్కేసే అవకాశం వచ్చింది. నువ్వెంత నన్ను నొక్కేస్తా ఉన్నావు? లేదు, నొక్కేస్తా అరే నేను నొక్కుతా.
అన్నా అన్నా, ప్రస్తుతాలు వచ్చేసారన్నా.
ఈ ప్రభుత్వం చేతగాంతనం వల్లే ఈరోజు తమ్మునికి చేతులు కాళ్ళు పోయాయి. మళ్ళీ తమ్ముని కోసం మళ్ళీ నేను హాస్పిటల్కి వస్తా.
మళ్ళీ అధికారంలోకి ఎలా అయినా రావు కానీ హాస్పిటల్ కూడా రాకన్నా.
అరే ఈసారి హాస్పిటల్కి వచ్చేటప్పుడు గోడలు తీసుకురారా?
అన్నా.
ఆ? బాబాయ్ నేను ఎక్కడైనా చూసావా?
ఎవరైనా ఎక్కడ చూసినట్లేదే.
అదేంటి నువ్వు పక్షి టీవీ చూడవా?
ఆ పక్షి టీవీ చూసే ఉన్న చూపు కూడా తగ్గిపోయిందబ్బా.
అదే ఆ, సైకో ఎగ్ పఫ్ అవినీతికి ఆధార్ కార్డు లాంటి వాడు.
ఆ, ఆ. ఓ, ప్రతిపక్ష హోదా కోసం చిన్నపిల్లడి చాక్లెట్ కోసం మారం చేసినట్టు చేస్తుంటాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పక్కన పెట్టిన ఆయన కోసం నువ్వెందుకు పట్టించుకుంటున్నావు?
నేను పులివెందుల్లో ఉంటానండి, ఆయన కోటేశాను.
అయితే క్షమించడానికి తప్పు చేసావు.
అది ఇప్పుడే తెలుస్తుందండి. అసెంబ్లీకి వెళ్ళక మా ప్రాబ్లమ్స్ పట్టించుకోక అసలు నేను ఎక్కడ కనబడ్డాడు చెప్పండి?
మనోసారి కరెంటు బిల్లుల కోసం ధర్నాలు చేశారు కదా, అక్కడ ఒకసారి కనిపించినట్టున్నాడండి.
హ, దగా చేసేది ఆయనే ధర్నాలు చేసేది ఆయనే.
ఆ, ఇంకోసారి కనిపిస్తుంటాడన్నా.
ఎక్కడ?
శవం దగ్గరికి అమూరు రావడానికి ఒక పది నిమిషాల ముందు ఈయన వస్తూ ఉంటాడన్న.
ఆ? శ్మశానంలో శవాలను నక్కలు పిక్కో తింటో లేదో తెలియదండి కానీ నేను నటనతో శవాల్ని పిక్కో తింటాడండి చూడండి ఎట్లా చూస్తున్నాడు.